నమస్తే, welcome to Studio four News. Bhainsa వ్యవసాయ మార్కెట్ హమాలీ కార్మిక సంఘం ఏఐటియూసి జనరల్ బాడీ సమావేశం మార్కెట్ యార్డ్లో కామ్రేడ్ బన్సాడే శివాజీ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి కామ్రేడ్ ఎస్ బాలరాజు, ఏఐటియూసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కామ్రేడ్ ఎస్ విలాస్, ఏఐటియూసి రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ కె శ్రీనివాసాచారి, ఏఐటియూసి జిల్లా ప్రధాన కార్యదర్శి హాజరయ్యారు. కామ్రేడ్ ఎస్ బాలరాజు మాట్లాడుతూ మార్కెట్ హమాలీ దడువాయి కార్మికులకు ఏఐటియూసి హక్కులు సాధించాయి అని అన్నారు. భైంసా మార్కెట్ హమాలీలకు, దడువాయి చాట కార్మికులకు ప్రమాద బీమా మూడు లక్షలు సాధించమని, హమాలీ రేట్లు పెంచుతున్నామని అన్నారు. ప్రభుత్వంతో మనం బోనస్, మట్టి ఖర్చులు, రె- ఇరవై వేల పెన్షన్ కొరకు ప్రభుత్వంతో పోరాటం చేయాలని అన్నారు. హమాలీలకు, కార్మికులకు ఐకమత్యంతో ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కామ్రేడ్ ఎస్కే హజీ, సట్వాజీ, విఠల్ రాజ్, సావిత్రిబాయిలు తదితరులు పా- హమాలీలు పాల్గొన్నారు.
చర్చించుకోవాలని దలుచుకోలేదు. ఈరోజు మనం ఇక్కడ ఉన్నటువంటి మన.